గుడ్ మార్నింగ్ నమస్తే ఆల్ ఇన్వెస్టర్స్ అండ్ ట్రేడర్స్ అందరం బాగుండాలి అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం మీ సీనియర్ సిటిజన్ దయచేసి స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరు మీ యొక్క సబ్స్క్రిప్షన్ లైక్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది సో ఈరోజు మన ప్రధాన వార్తకి వెళ్దాము సో ఈరోజు eighteenth January two thousand twenty four మీకు ఇక్కడ చిన్న ఇన్ఫర్మేషన్ ఇక్కడ free link demat account from Charles Broking నుంచి ఇవ్వడం జరిగింది ఈ లింక్ ద్వారా డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని సుమిత్ బగడియా జీ బిజినెస్ ఎక్స్పర్ట్ డైలీ tips ఇవ్వడం జరుగుతుంది అది గుర్తించండి సో మీకు ప్రతిసారి చెప్తున్న ఫండమెంటల్ కంపెనీ అనుకున్నప్పుడు తగ్గినప్పుడు కూడా దాన్ని యావరేజ్ చేసుకుని మళ్ళీ పెరిగినప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ బుక్ బుక్ చేసుకుంటూ పోవాలి Disclaimer it is educational purpose only I'm not SEBI registered advisor please consult your finance advisor before investment so best quality success share మార్కెట్లో ఈ లక్షణాలు పేషెన్సీ బిలీవ్నెస్ నమ్మకం డిసిప్లిన్ క్రమశిక్షణ నాలెడ్జ్ గెయిన్ చేయడం ధైర్యంతో ముందు సాగుతూ లాంగ్ రన్లో ఉండాలి కనీసం త్రీ మంత్స్ షేర్ ఉన్న తర్వాత త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ ఇస్తే కానీ అప్పుడు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది అండ్ సొంత డబ్బుతో మనం బిజినెస్ చేయాలి సో బిజినెస్ ఇండెక్స్ మన మార్కెట్ను ఈరోజు ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి బిజినెస్ ఇండెక్స్ ఉపయోగపడుతుంది సో ఇందులో మనకు USA markets European markets Asia markets ఈ మూడు మార్కెట్లు చూడాల్సి వస్తుంది ఈ మూడు మార్కెట్ల ప- పని దాని విధానం వల్ల కూడా మన మార్కెట్ ఆధారపడుతుంది సో ఈ రోజు కూడా మార్కెట్ నిన్నటి మాదిరిగానే డౌ- డౌన్లో ఉంది మొత్తం ఇంటర్నేషనల్ కూడా America ninety five percent down Nasdaq eighty nine percent down S and P twenty seven point down కాబట్టి ఈరోజు మన మార్కెట్ డౌన్ ఉంటుంది కాబట్టి మనం ఈరోజు కొద్దిగా ఆచితూచి చేయాలి even European markets England France German కూడా ఆల్మోస్ట్ అన్ని ప- మొత్తం డౌన్లో ఉంది గుర్తించండి అండ్ సింగపూర్ కూడా వన్ సెవెంటీ డౌన్ ఉంది ఇది మేజర్గా మనకు మన ఇండికేషన్ తెలియజేస్తుంది ఈరోజు మార్నింగ్ మార్కెట్ను సో దీని మూలంగా ఈరోజు మన మార్కెట్ పడడానికి అవకాశం ఉంది గ్రహించండి చ- చైనా కూడా సిక్స్టీ పాయింట్ తగ్గింది Taiwan one twenty three and Japan కూడా ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉంది అది గమనించండి సో నిన్న ఫా ఫారినర్స్ ఏకంగా ట- మరి చాలా రోజుల తర్వాత ten thousand five seventy eight shares అమ్మారు టెన్ థౌసండ్ అనేది చాలా పెద్ద పెద్ద అమౌంట్ అది గుర్తించండి అండ్ మన మ్యూచువల్ ఫండ్స్ సుమారు four thousand six crores buy చేశారు అండ్ మన నిఫ్టీ కూడా మీరు గమనించుంటారు ఫోర్ సిక్స్టీ పాయింట్ తగ్గింది బ్యాంక్ నిఫ్టీ కూడా త- తగ్గింది almost two thousand two thousand వరకు Sensex one thousand six twenty eight mid cap and small క్యాప్లో తగ్గాయి అది గుర్తించండి ఇండియా విక్స్ కూడా నిన్న చాలా పెరిగింది one point five one and fifteen point zero eight దాకా ఉంది ఎప్పుడైతే ఫిఫ్టీన్ దాటుతుందో అలారం కాబట్టి పెరగడానికి అవకాశం ఉంది కానీ ఇక్కడ ఆశ్చర్యంగా మన పుట్ కాల్ రేషియో తగ్గింది పుట్ రేషియో నిన్న వన్ పాయింట్ ట్వంటీ టూ ఉంటే ఈరోజు పాయింట్ సెవెన్ సెవెన్ ఉంది సో పుట్ తగ్గిందంటే మార్కెట్ పెరుగుతుందని ఒక ఆలోచన సో ఇది ఏ విధంగా ఉంటుందో ఈరోజు మనం చూడొచ్చు సో ఇక్కడ సోర్స్ ఆఫ్ డాటా స్క్రీన్ విడుదలైంది ఈరోజు. అండ్ మన కరెంట్ మార్కెట్ హైయెస్ట్ ఇవ్వడం లేదు, ఎందుకంటే ఈరోజు మార్కెట్ టెక్నికల్గా ప- పడే అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఈ వార్తను వార్త కింద చూసుకొని ఫ్యూచర్ ఫ్యూచర్ కింద ఉపయోగించుకుంటే బాగుంటుంది. అందుకే ఈరోజు టెక్నికల్ అనాలిసిస్ అండ్ ప్రైసింగ్ ఇవ్వడం లేదు. సో వార్తను ఇవి ఫ్యూచర్ ఫ్యూచర్కి ఉపయోగపడే ఉంటుంది. ఒకసారి మార్కెట్ సెటిల్ అయిన తర్వాత ఈ వార్తలు మూలంగా షేర్ వేయడానికి అవకాశం ఉంటుంది. ఏషియన్ పెయింట్స్ సుమారు థర్టీ పర్సెంట్ అప్ అయింది, వన్ థౌసండ్ పర్సెంట్ ప్రాఫిట్స్ వచ్చింది. మిండా కార్పొరేషన్ తనకున్న ప్రీకాల్లో ఫిఫ్టీన్ పర్సెంట్ స్టేక్ను సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ క్రోర్స్కు అమ్మేసినట్టు వార్త వచ్చింది. ఇవి మ్యూచువల్ ఫండ్స్, ఐఐసి లాంటివి కొన్నట్టు వార్త ఉంది. కొన్ని ఫ్యూచర్ మిండా మిండా కార్పొరేషన్ ప్రీకాల్ రెండు పెట్టడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. అండ్ నాట్కో ఫార్మా కూడా ఒక క్యాపెక్స్ హైదరాబాద్ బేస్డ్ కంపెనీ పదహారు కోట్లు పెట్టి కొన్నట్టు వార్త వచ్చింది. సో దీని మూలంగా నా- నాట్కో కూడా ఇన్కమ్ అండ్ రెవెన్యూ ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంది. సో నిన్న ఎల్ఐసి ఆల్మోస్ట్ రికార్డు రేట్ను క్రియేట్ చేసింది. అది ఇప్పుడు అత్యంత విలువ విలువైన పిఎస్యుగా మారింది. L I C became most valuable P S U firm. S B I కన్నా దీని మార్కెట్ క్యాపిటలైజేషన్ పెరిగిపోయింది, ఎందుకంటే ఏకంగా నైన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ దాటింది. సో ఇది ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది, థౌజండ్ రావడానికి అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. సాక్షి ఆంధ్రజ్యోతిలో ఎటువంటి వార్తలు లేవు. బిజినెస్ స్టాండర్డ్లో ఐసిఐసిఐ ప్రుడెన్షియల్ లైఫ్ యొక్క రిజల్ట్స్ బాగా ఫ్లాట్గా ఉంది, ఆల్మోస్ట్ లాభాలు ప్రకటించింది two twenty seven crores. And Zomato కూడా సుమారు త్రీ ల్యాక్స్ రెస్టారెంట్స్కు బై టూ థౌజండ్ థర్టీ వరకు రెస్టారెంట్స్ బిజినెస్ చేయడానికి ఉంది కాబట్టి ఫ్యూచర్లో జొమాటో పెరగడానికి అవకాశం ఉంది. అండ్ ఫెర్టిలైజర్ సబ్సిడీ తగ్గించవచ్చని మినిస్టర్ సెంట్రల్ మినిస్టర్ చెప్పారు కాబట్టి కొంత ఫెర్టిలైజర్ షేర్స్ కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది, గమనించండి. And trending share S B I life ఉంది. ఎస్బీఐ లైఫ్ ఆల్మోస్ట్ అన్ని ఇన్సూరెన్స్ కంపెనీ పెరుగుతున్నాయి. S B I life, H D F C life, I C I C I life, L I C నాలుగు షేర్ కూడా మన పోర్ట్ఫోలియో ఉంచుకున్న షేరు, ఇవి కూడా తగ్గినప్పుడు తీసుకున్న షేరు, అది గుర్తించండి. అండ్ ఇక్కడ ఒక అలోక్ ఇండస్ట్రీ మీకు తెలుసు, రిలయన్స్ వాళ్ళు టేకప్ చేశారు, అది ఇప్పుడు లాస్ ప్రకటించింది. సో అది గమనించండి. బిజినెస్ లైన్ ప్రకారం బిఎల్కు మరొక ఆర్డర్ వస్తుంది మజగాన్ డాక్ నుంచి సుమారు సెవెన్ హండ్రెడ్. సో ఇ- ఇ- ఇలాంటి ఇప్పుడు ఇలాంటి కష్ట సమయంలో డిఫెన్స్ సంబంధించిన రైల్వే స్టేషన్స్ తగ్గుతున్నాయి. సో వాటిని తీసుకోవడం అనేది చాలా ఉత్తమం నా నా ఆలోచన. బ్రోకర్ కాకుండా ఫెడరల్ బ్యాంకు ఫెడరల్ బ్యాంక్ కూడా తగ్గింది నిన్న. సో ఇలాంటి షేర్లు ఫెడరల్ బ్యాంకులో ఫండమెంటల్ కంపెనీ, ఇలాంటి షేర్ను కూడా మనం అక్యుములేట్ చేసుకోవచ్చు. అండ్ జియో ఫైనాన్స్ సర్వీసెస్ వాళ్ళు రెంటల్ సర్వీసెస్, ల్యాప్టాప్స్, ఫోన్స్ అందులో వె- వెళ్తున్నట్టు వచ్చింది. జియో ఫైనాన్స్ కూడా తగ్గినప్పుడు అక్యుములేట్ షేరు, అది గుర్తించండి. మనీ కంట్రీ ప్రకారం సోమ్ డిస్టరీ తన రిజల్ట్ రిజల్ట్ ప్రకటించింది seventy one percent eighteen crores. So result బాగానే ఉంది, ఇది కూడా గమనించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం new record for demat account demat accounts కూడా పెరిగాయి డిసెంబర్లో ఆల్మోస్ట్ ఫార్టీ టూ ల్యాక్స్. కాబట్టి స్టాక్ మార్కెట్ ఫ్యూచర్లో తాత్కాలికంగా తగ్గినా మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఈ తగ్గిన సమయంలో మంచి షేర్లను పికప్ చేసుకొని మన ఉంటే ఫ్యూచర్లో లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో మా చాయిస్ షేర్ కింద ఈరోజు బి బిఎల్ ఇచ్చాను. బిఎల్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఫండమెంటల్ నేను బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర ఉన్నాయి. ఈ రెండు కూడా మంచి కంపెనీలు. ఈ రెండు కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిన షేరు. సో ఈరోజు బ్యాన్లో ఆల్మోస్ట్ పదమూడు షేర్స్ ఉన్నాయి ఇవి ఫ్యూచర్ ఆప్షన్స్లో. సో ఫ్యూచర్ ఆప్షన్ షేర్స్లో ఉంటే ఇవి కొనడానికి వీలుండదు, బట్ అమ్మట అమ్మటానికి వీలుంటుంది. So data corporation, Polycab, Bandhan bank, Hindustan copper, national aluminium, P V R INOX, Zee entertainment, A B R F L, Aditya Birla fashion, I X, sale, Metropolis, Chambal fertilizer, Ashok Leyland. So ఈ బ్యాన్లో ఉన్నాయి కాబట్టి వీటిలో మూవ్మెంట్ ఈరోజు కొంచెం తక్కువ ఉంటుంది. సో రిజల్ట్స్ సీజన్ ఈరోజు eighteenth January two thousand twenty four Polycab, Tata communication, IndusInd bank, Jindal stainless limited, Metro brands, Finolex industry, Sterling and Wilson renewable energy and Mastek ఉన్నాయి. సో ఈ వీటి మూలంగా ఈరోజు ఇందులో హెచ్చుతగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది. సో మొత్తానికి ఈరోజు మార్కెట్లో పడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో మన రోజు బిజినెస్ రోజు మన మార్కెట్లో ఉండాలని అవసరం లేదు. ఈరోజు ఒక రెండు మూడు రోజులు మనం వెయిట్ చేస్తే సో తక్కువ రేటు తక్కువ తక్కువగా ఉండి మన అందుబాటులో వస్తే వరకు కొనడానికి వీలుంటాయి. సో వాటిని గమనించండి. సో ముగించే ముందు అందరికీ request, please subscribe and like for my moral support. Thanks for watching Today Mirror. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.